ఒక గ్రామంలో ఒక చిన్న చెరువు ఉండేది. ఆ చెరువు ఆ గ్రామంలో ఉన్న వారికందరికీ నీరు ఇస్తూ ఉండేది. ఒకరోజు ఆ చెరువు ఎండిపోయింది. ఎందుకంటే అక్కడ వాళ్ళంతా నీటిని వినియోగించుకున్నారు. కానీ దాన్ని ఆదా చేయడం మర్చిపోయారు. ఎలా పడితే అలా నీటిని వృధా చేస్తూ పోయారు. అది తట్టుకోలేని చెరువు ఎండిపోయింది. చిన్నపిల్లలు, పెద్దలు అందరూ కలిసి బిందెలు తీసుకొని నీళ్లను వెతకడం మొదలుపెట్టారు. నీళ్ల కోసం గొడవలు కూడా మొదలయ్యాయి. ఆ గ్రామంలో ఒక తాతయ్య ఉండేవాడు. ఆ తాతయ్య పిల్లలని పిలిచి ఇలా అన్నాడు. మీకు పాలు ఎంత అవసరమో ఈ ప్రపంచంలో ఉన్న వారందరికీ నీరు కూడా అంతే అవసరం. పాలు లేకుండా అయినా బ్రతకవచ్చు, కానీ నీరు లేకుండా ఎవ్వరు కూడా బ్రతకలేరు. నీరు సృష్టికి ఓ వరం. నీరు వస్తుంది అని ఎప్పుడు వృధా చెయ్యడం కాదు, బాధ్యతగా భద్రపరచాలి మరియు చెట్లను పెంచాలి. చెట్లు పెరిగితేనే వర్షాలు పడతాయి, అప్పుడే మనకు నీళ్లు వస్తాయి అని తాతయ్య ఆ పిల్లలతో చాలా వివరంగా చెప్పాడు. తాతయ్య చెప్పిన మాటలను విని అప్పటి నుంచి పిల్లలు ఎక్కడ నీరు వృధా పోతున్నా కూడా దానిని ఆపేస్తున్నారు. పెద్దవారికి కూడా నీటిని వృధా చేయకూడదు అని చెప్తున్నారు. అప్పటి నుంచి చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఆ ఊరిలో చెట్లను నాటడం మొదలుపెట్టారు. నీరుని వృధా చేయకుండా భద్రంగా ఉపయోగించుకుంటున్నారు. అప్పటి నుంచి ఆ చెరువులో చాలా నీరు రావడం మొదలయ్యింది. ప్రజలంతా సంతోషంగా ఉంటున్నారు. ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్నది ఏమిటంటే, నీరు గ్లాసులో ఉన్నంత వరకే మనకు ఉపయోగం కాదు, మన జీవితమంతా అవసరమే. కావున నీటిని వృధా చేయకండి. చెట్లను పెంచండి, నీటిని వృధా చేయకండి. ఈ యూట్యూబ్ ఛానల్ ప్లేలిస్ట్లో నేను భగవద్గీతలోని అన్ని వీడియోస్ని అప్లోడ్ చేశాను. శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పిన మాటలు మన జీవితంలో కూడా చాలా ఉపయోగపడతాయి. భగవద్గీతని వినాలని అనిపిస్తే ప్లేలిస్ట్లోకి వెళ్ళి వినేయండి. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి మరియు మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.